హాయ్! హలో! అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome back to Hyma Telugu Vlogger. And ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ తీసిన వీడియో అనమాట. దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అప్పుడు తీసిన వీడియో చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తోట దగ్గరికి అయితే వెళ్తాను. ఎందుకంటే తోటలో చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఒక 1 వీక్ అలా ఉండేటట్టు ఉంటే ఖచ్చితంగా తోట దగ్గరికి వెళ్తాను. లేదు ఒక 2 డేస్ అలా ఉండేటట్టుంటే ఇంట్లోనే సరిపోతుంది, తోట దగ్గరికి వెళ్ళడానికి కూడా కుదరదు. చాలా డేస్ అలా ఉండేటట్టుంటే అందరం కలిసి వెళ్తాము. ఇక్కడ ఇంకా నేను, నాన్న, మా హస్బెండ్, పిల్లలు అందరం కలిసి తోట దగ్గరికి అయితే వచ్చేసాము. తోటలో ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది అంతా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ అయితే ఇక్కడ కాకరకాయలు అయితే కోస్తున్నాము. వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే వీటితో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది కూడా చూపిస్తాను. తోటలోకి రాగానే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఆ గాలి కానీ లేకపోతే చుట్టూ ఆ గ్రీనరీ కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పిల్లలు ముఖ్యంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మెయిన్ ఆడుకుంటారనమాట. అంటే మట్టి ఉండదు కదా, మేము బెంగళూరులో ఉంటాం కాబట్టి ఇలా మట్టితో ఆడుకోవడానికి అస్సలు కుదరదు. బట్ తోటలోకి వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ తోట మొత్తం తిరుగుతూ ఇదేంటి అదేంటి ఇవేం కాయలు ఇవేం కూరగాయలు ఇవన్నీ అడుగుతూ డౌట్స్ అడుగుతూ నిజంగా చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను, మొత్తం నాన్నోళ్ళకి చీనీ తోట ఉందన్నమాట. సో చీనీకాయలన్నీ మొత్తం రాలిపోయి పడిపోయింటే నాన్నకు చూపిస్తున్నాను. చూడ్డానికి కాయలు చాలా బాగున్నాయి, బట్ ఇవన్నీ రాలిపోయినాయి అని చెప్తున్నాను. అవి పడేయడం ఇష్టం లేక తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అది దగ్గరుండి వాటిని ఆ వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టమో ఆ పంట పండించడం అవన్నీను. సో మంచిగున్న కాయల్ని ఎందుకు పడేయడం, ఇంటికి వెళ్ళిన తర్వాత తినొచ్చు కదా అన్నట్టు ఇంకా నేను అవి కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ మా అచ్చుతల్లికి అండ్ పయోధికి ఇచ్చానమాట. అవన్నీ ఒక చోట పెడుతున్నాం మేము, మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా తోటలోకి మొత్తం అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం తోట అంతా చూపిస్తున్నాను మీకు. మొత్తం చీనీ తోటే. అలాగే చీనీ తోటతో పాటు చీనీ అంట్లు కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ ఇంకా చీనికాయలు అయితే కోయలేదు, అందుకే మీకు ఇక్కడ దగ్గర నుంచి చీనికాయలు మొత్తం చూపిస్తున్నాను. చెట్టు నిండా ఇలా కాయలు ఉన్నప్పుడు చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా, భలేగా అనిపిస్తుంది నాకైతే. మొత్తం కాయలన్నీ కోసేసిన తర్వాత అంత అనిపించదు, ఓన్లీ కొమ్మలు ఆ గ్రీనరీ అలాగే కనిపిస్తాయి. కాయలు ఉన్నప్పుడు మాత్రం చాలా మంచిగా అనిపిస్తాయి.
Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. దసరా హాలిడేస్ కాబట్టి కొన్ని రోజులు ఉందామని వచ్చాను. అండ్ ఇప్పుడు వచ్చేసి తోటలో ఉన్నాను. ఎందుకు తోటలోకి వచ్చాను అంటే నాన్న వాళ్ళకి చీనీ అంట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఆ వీడియో షూట్ చేద్దామని తోటలోకి వచ్చాను. అంటే చీనీ అంట్ల గురించి ఒక వీడియో షూట్ చేద్దామని వచ్చాను. అలాగే ఇంకోటి ఏంటంటే చీనీ అంట్లతో పాటు ఇంకా తోటలో ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే చీనీ అంట్ల గురించి సపరేట్గా ఒక వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా మిగిలిన మొక్కలు ఏమేమి ఉన్నాయి అవన్నీ సపరేట్గా డివైడ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే రెండు కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఓన్లీ చీనీ అంట్ల కోసం అయితే సపరేట్గా ఒక వ్లాగ్ షూట్ చేసి పెడతాను. అండ్ ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే చూసేసేయండి. ఈ వీడియోలో ఏంటంటే ఏమేమి మొక్కలు ఉన్నాయి ఇంకా అన్నది కూడా చూపిస్తాను. నాన్నైతే అక్కడ చీనాకాయలు పీకుతున్నారు. ఎందుకంటే ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి మేము ఇంకా ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. లాస్ట్ డే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇది వచ్చేసి ఉల్లినార, టమోటా మొక్కలు, కాకరకాయ చెట్లు. ఇది చూడు, ఇవన్నీ టమోటా మొక్కలే. అవి కూడా టమోటా మొక్కలే. కాకర చెట్లు అవి పడిండే చెట్లు అంట. ఇవన్నీ కాకర చెట్లే. దా పదాం దా.
మళ్ళీ మట్టి అవుతుంది నాన్న, కడుక్కున్నా.
టమోటా తింటున్నాడు.
తినేలే.
ఇవన్నీ అవి చీనీ అంట్లే.
కాదా ఇప్పుడు?
మట్టి వచ్చేసి అంట్లకు వేయడానికి అదే పనిగా సపరేట్గా తోలిచ్చారు. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. ఇవన్నీ బెండకాయ మొక్కలు. బెండకాయ మొక్కలు ఉన్నాయి. అలాగే టమోటా మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ ఒకప్పుడు చీనీ అంట్లే ఉండేటివి. బట్ అయిపోయే కొద్దీ అయిపోయే కొద్దీ ఇంట్లోకి ఇంకా వెజిటేబుల్ మొక్కలు పెట్టుకున్నారనమాట. అంటే మొత్తం అక్కడ వరకు చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో అక్కడ వరకు ఉన్నాయి. లాస్ట్ ఎంటర్ అయ్యే చోటు వరకు ఉన్నాయి చీనీ అంట్లు. బట్ అయిపోయేసరికి కొంచెం కొంచెం స్థలం ఉంటుంది కాబట్టి ఆ స్థలంలో ఇంట్లో కావాల్సిన కూరగాయ మొక్కలన్నీ పెట్టుకున్నారు. ఇవి కూడా చీనీ అంట్లే. బట్ ఇవి ఈరోజు కొట్టాలంట, అంటే చీనీ అంట్లు కొట్టాలంట, వేరే వాళ్ళు తీసుకున్నారు ఈ మొక్కల్ని. ఇవి చూస్తున్నారు కదా, చిన్న మొక్కలు, టమోటా మొక్కలు అనమాట ఇవి చిన్నవి. అండ్ అలాగే మధ్యలో చూస్తున్నారు కదా, అవి బంతిపూల మొక్కలు. అవి మొత్తం ఆ వారి వరకు ఉన్నాయి బంతిపూల మొక్కలు. అలాగే టమోటా మొక్కలు. ఆ లాస్ట్కి వచ్చేసి వంకాయ చెట్లు, అవి వంకాయ మొక్కలు. అటు సైడ్ వచ్చేసి మొటికాయ మొక్కలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. మొటికాయ మొక్కలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ మొటికాయ మొక్కలు.
ఈ చీనీ చెట్లు వచ్చేసి ఇటు సైడ్ అనమాట. అంటే నాన్న వాళ్ళ తోట ఎలా ఉందంటే మధ్యలో ఒక చోట, అంటే తోట మధ్యలో ఒక చోట బావుంది. బావికి అటు సైడ్ తోట ఉంది, ఇటు సైడ్ తోట ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ అనమాట. ఇంతకుముందు చూపించినదంతా అటు సైడు వెజిటేబుల్స్ మొక్కలు, అలాగే చీనీ అంట్లు, చీనీ తోట అదంతా ఉంది.
లాస్ట్ ఇక్కడ వరకు ఉన్నాయి అంట్లు.
ఇటు సైడు చీనీ తోట ఉంది, చీనీ అంట్లు కూడా ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి వెజిటేబుల్స్ మొక్కలు అలా ఏమీ లేవు, జస్ట్ పూల మొక్కలు ఉన్నాయి. సన్నజాజి, మందారం, ఇలా కనకాంబరం మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి. బట్ అది వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది, తీసేకైతే తీసాను కానీ బట్ అది క్లిప్ అయితే మిస్ అయింది. రెయిన్ చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మొత్తం బావి చుట్టూ ఉన్నాయన్నమాట ఈ పూల మొక్కలు. సో ఇవి ఇటు సైడ్ అనమాట. ఇటు సైడు చీనీ అంట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ చీనీ అంట్లే ఆ లాస్ట్ వరకు ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు నాన్న నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇవన్నీ మొత్తం అంట్లే. నేను నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు.
చీనీ అంట్ల కోసం ఎవరైనా కాల్ చేయాలనుకుంటే చేసి నాన్నని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, లేకపోతే ఎక్కడ అడ్రస్ ఏంటి అని కావాలనుకున్నా కానీ కాల్ చేసి కనుక్కోవచ్చు.
ఎవరైనా నేను నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
అలాగే ఎవరన్నా ఈ వీడియో మీ తెలిసిన వాళ్ళకి ఎవరన్నా ఇలా చీనీ అంట్లు, చీనీ చెట్లు పెట్టాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి. సో అంతేనండి, చూపిస్తున్నాను మీకు ఇక్కడ దగ్గర నుంచి చీనీ అంట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని. సో చూడండి, ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇంకా అన్నీ పీకిన తర్వాత ఒక సంచికి వేసాము, చూసారు కదా ఎన్ని అయ్యాయో. సో ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్తున్నాము. అంతేనండి, ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.